పితృదేవతల స్తవనం. ఓం నమః పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. జన్మని ఇచ్చిన వారు మీరు, అన్ని దేవతా స్వరూపాలు మీరు, తేలికగా ప్రసన్నమయ్యేవారు మీరు. మహాత్ములైన మా పితృదేవతలకి నమస్కారం. సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరిమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ. అన్ని యజ్ఞ స్వరూపం మీరే, దేవతలు మరియు తీర్థాల స్వరూపం మీరే. కరుణాసాగరులు, ఎన్ని తప్పులు చేసినా కరిగిపోతారు. నమో సదా ఆసుతోషాయ శివరూపాయ తే నమః. సదా పరాధక్షమినే సుఖాయ సుఖదాయ చ. ఆసుతోషులు అంటే అల్ప సంతోషులని అర్థం. మీరు శివుని స్వరూపాలు, చేసిన తప్పు క్షమించి సుఖాలు ప్రసాదించువారు. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. మోక్షం పొందడానికి అతి తేలిక దశ మానవ జీవితం. దానిని ఇచ్చిన వారికి నమస్కారం. తీర్థస్నాన తపోహోమ జపాదిన్యశ్చ దర్శనం మహాగురోశ్చ గురువే తస్మై పిత్రే నమో నమః. పుణ్యతీర్థ స్నానాలు ఆచరించి జపాలు చేసి మొదటి గురువులైన పితృదేవతలకు నమస్కారం. యస్య ప్రణామస్తవనాత్ కోటీశః పితృతర్పణం అశ్వమేధశతైః తుల్యం తస్మై పిత్రే నమో నమః. మీరు చదివిన మరియు విన్న ఈ మంత్రం కోటి పితృతర్పణాలు మరియు వంద అశ్వమేధయాగాలు చేసిన వాటితో సమానం. పితృదేవతలకు మా నమస్కారం.